ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో 128వ అధ్యాయం. ఆల్రెడీ భీముడు నాగలోకానికి వెళ్ళాడు కదా, అక్కడ ఎంతో బలాన్ని ఇచ్చేటువంటి ఒక రకమైనటువంటి లిక్విడ్, ద్రవాన్ని కూడా తాగున్నాడు. నెక్స్ట్, భీముడు తప్ప మిగిలిన పాండవులు కౌరవులు క్రీడా విహారాలను ముగించుకుని హస్తినాపురానికి బయలుదేరారు. భీముడిని ఆ నేలలో వేశారు. అక్కడి నుంచి భీముడు కింద ఉన్నటువంటి పాతాళలో ఒక నాగలోకానికి వెళ్ళిపోయాడు. రిమైనింగ్ వాళ్ళు ఏంటి, యథావిధిగా హస్తినాపురానికి బయలుదేరారు. వారు రథాలు, ఏనుగులు, గుర్రాలు తదితరమైనటువంటి అనేక వాహనాలలో బయలుదేరారు. భీముడు తమకన్నా ముందే వెళ్ళి ఉంటాడని చెప్పుకుంటూ పయనించారు. చూడండి ఎంత లాజికల్గా ఉన్నాడంటే దుర్యోధనుడు ఆ బ్యాచ్. భీముడా ఫుల్గా తిన్నాడు, నిద్రపోయాడు, లేచి వెళ్ళిపోయి ఉంటాడు హస్తినాపురం ముందుగానే అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఎదుటి వాళ్ళని ఒక రకమైన డైలమాలో ఉంచేశాడు. సరే, ఆ తర్వాత పాపాత్ముడైన దుర్యోధనుడు భీమసేనుడు కనిపించనందుకు ఆనందించి తన సోదరులతో కూడి నగరానికి వచ్చారు. యుధిష్ఠిరుడు ధర్మాత్ముడు, that means Dharmaraju. ఆయన మనసులో దుర్యోధనుని పాపబుద్ధి స్ఫురించలేదు. తన వల్ల అందరూ సాధు స్వభావులని భావించేవాడు. నేను కూడా ఇదే క్యారెక్టరు, దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాను. సో దయచేసి మనం మంచి వాళ్ళం, అందరూ మంచి వాళ్ళుగా ఉంటారని అనుకోవద్దు. అలానే ఎదుటి వాళ్ళు చెడ్డ వాళ్ళని చెప్పేసి అనుకోవద్దు. బట్ ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించండి. సో ఇక్కడ ధర్మరాజు ఏంటి, అందరూ తనలాగా ఆలోచిస్తారు అనుకున్నాడు. కానీ దుర్యోధనుడు ఇంత దుర్మార్గుడు, భీముడికి ఏదో చేశాడు అన్న వేళ అసలు ఆలోచించలేకపోయాడు. సోదరులపై వాత్సల్యం గల ఆ ధర్మరాజు కుంతి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, అమ్మా, భీమసేనుడు ఇటు వచ్చాడా? అమ్మా, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఇక్కడ కూడా కనిపించడం లేదు. తోటలో, అరణ్యంలో అంతా భీముని కోసం వెతికాము, కానీ కనిపించలేదు. దానితో మనకంటే ముందు వెళ్ళి ఉంటాడని అనుకున్నాం. కలతపడిన మనసులతో తిరిగి వచ్చాము. ఇక్కడకు వచ్చి ఎక్కడికైనా వెళ్ళాడా? నీవెక్కడికైనా పంపించావా? మహాబాహువైన భీమసేనుడు ఎక్కడున్నాడో చెప్పు. భీముడి విషయంలో నా మనసు ఏదో శంకిస్తోంది. భీముడు నిద్రిస్తున్నాడని నేను అనుకున్నాను. అక్కడే ఎవరైనా అతనిని చంపలేదు కదా? ధీమంతుడకు ధర్మరాజు అలా అడగగానే కలతపడ్డ కుంతి ఆహాకారాలు చేసి యుధిష్ఠిరునితో ఇలా అన్నది, నాయనా, భీముడు నాకు కనిపించలేదు, నా దగ్గరకు రాలేదు, రానే లేదు. వెంటనే తమ్ముళ్లతో కలిసి వెతికే ప్రయత్నం చేయండి. దుఃఖిత హృదయంతో కుంతి పెద్ద కొడుకుతో అలా పలికి వెంటనే విదురుని పిలిపించి ఇలా అన్నది, పూజనీయ, భీమసేనుడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? విదురుడెవరు? పాండురాజు తమ్ముడు, అంటే మన కుంతిదేవికి మరిది లెక్క.
మరిది అన్నప్పుడు ఒక రకం కొడుకు లెక్క. సో సోదరులందరూ ఉద్యానవనం నుండి బయలుదేరి వచ్చేశారు. కానీ మహాబాహువైన భీముడు అక్కడే నా దగ్గరకు రాలేదు. భీముని చూస్తే దుర్యోధనుడికి కంటగింపుగానే ఉంటుంది. ఆ దుర్యోధనుడేమో క్రూరుడు, దుర్మార్గుడు, నీచుడు, సిగ్గులేనివాడు, రాజ్యలోపం గలవాడు. సుయోధనుడి కోసం వచ్చి ఆ వీరుణ్ణి భీమసేనుడిని చంపినా చంపవచ్చు. సుయోధనుడికి కోపం వచ్చి ఆ వీరుని భీమసేనుడిని చంపినా చంపవచ్చు. అందువలన నా మనసు కలతపడుతోంది, దహించుకుపోతోంది. దుర్యోధన మీద నా అనుమానం అంతా అన్నట్టుగా చెప్తుంది. అప్పుడు విదురుడు ఇలా అన్నాడు, కళ్యాణి, అలా అనవద్దు. మిగిలిన పిల్లలను చూడు. దుష్టుడైన దుర్యోధనుని మనం విచారిస్తే వాడు మిగిలిన నీ కుమారులను కూడా దెబ్బతీయవచ్చు. వ్యాస మహర్షి ముందే చెప్పినట్లు నీ కుమారులంతా దీర్ఘాయుష్కులు. నీ కొడుకు తప్పక వస్తాడు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు. విద్వాంసుడైన విదురుడు ఈ విధంగా మాట్లాడిన తర్వాత తన ఇంటికి వెళ్ళిపోయాడు. కుంతి చింతాక్రాంతి తన పిల్లలతో పాటు ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత 8వ నాడు, అంటే 8 రోజుల తర్వాత నాగలోకంలో నిద్రిస్తున్నాడు భీమసేనుడు నిద్ర లేచాడు. స్వతహాగా బలవంతుడైనటువంటి ఆ భీముడు ఆ రసం శరీరంలో జీర్ణం కాగానే లెక్కలేనంత బలాన్ని పొందాడు. నాగలోకంలో ఒక రకమైనటువంటి ద్రావణం ఉంది, అది తాగితే ఎక్కడలేని బలం వచ్చింది అనుకున్నా కదా, ఆ తాగాడు, ఫుల్గా నిద్రపోయాడు, లేచాడు, ఇక ఎక్కడలేని బలం అతనిలో ఉంది. మేల్కొంటున్న భీమసేనుని చూచి నాగులందరూ ప్రసన్నులై ఆయనను కుదుటపరిచి అన్నారు, మహాబాహు, శక్తి సంపన్నమైన ఈ రసాన్ని నీవు త్రాగావు. దీనితో నీకు 10,000 ఏనుగుల బలం సిద్ధిస్తుంది. యుద్ధంలో నిన్నెవరూ గెలవలేరు. ఈరోజు నీవు ఈ దివ్య జలంతో స్నానం చేసి ఇంటికి వెళ్ళు. కురుశ్రేష్ఠ, నీవు కనిపించనందువలన నీ సోదరులంతా బాధపడుతున్నారు. ఆ తర్వాత మహాబాహువైన భీమసేనుడు స్నానం చేశాడు. శుభ్రమైన తెల్లని బట్టలను, తెల్లని పూలమాలను ధరించాడు. నాగరాజు భవనంలో భీమునికై ఔత్సాహిక శుభకార్యాలను నిర్వర్తించారు. ఆపై విషాన్ని హరించగల ఔషధులతో, పరిమళ ద్రవ్యాలతో కూడిన పరమాన్నాన్ని నాగులు భీమునికిచ్చారు. దానిని భీముడు ఆరగించాడు. సో ఇంకా ఒంట్లో ఎక్కడ విషం ఉంటే అదంతా కూడా ఎండ్ అయిపోయేటట్టు అతనికి బోలెడన్ని ఔషధులు, పరిమళ ద్రవ్యాలు అవన్నీ కూడా ఇచ్చున్నారు. ఆరగించాడు, తిన్నాడు. నాగులు ఆ వీరుని, that means భీముణ్ణి అర్చించి ఆశీస్సులతో అభినందించారు. దివ్యాభరణాలు దాల్చి అరిందముడైనటువంటి ఆ భీమసేనుడు నాగులను వీడ్కొని ప్రసన్న హృదయుడే లేచాడు. పద్మనయనుడైనటువంటి ఆ భీమసేనుని ఒకనొక పాము నీటి నుండి పైకి లేపి ఆ వన ప్రాంతంలోనే దింపింది. ఎక్కడైతే భీముడు పడ్డాడో అదే వన ప్రాంతంలో దింపింది. భీముడు చూస్తుండగానే నాగులందరూ అంతర్ధానమయ్యారు. సో పైలోకానికి వచ్చున్నారు కదా, వన ప్రాంతంలో దించున్నారు కదా, ఇక నాగులందరూ కూడా ఒక్కసారిగా ఎటోలెటు వెళ్ళిపోయారు.
ఆపై మహాబాహువు మహాబలుడైనటువంటి భీముడు లేచి వెంటనే తల్లి దగ్గరకు వచ్చాడు. ఆపై అరివిమర్ధుడైనటువంటి భీమసేనుడు తల్లికి అన్నకు నమస్కరించి తమ్ములను మూర్ఖొన్నాడు. అంటే ప్రేమగా దగ్గర తీసుకున్నాడు అన్నట్టు. రే తమ్ముళ్ళు ఎరా ఎలా ఉన్నారా ఏంట్రా అన్నట్టు. కుంతి నరశ్రేష్ఠమైనటువంటి సోదరులు భీముణ్ణి కౌగులించుకున్నారు. ఒకరిపై ఒకరికున్న సౌహార్దం కారణంగా భీమసేనుని రాకను తమ భాగధేయంగా చెప్పుకున్నారు. మహాబల పరాక్రముడైనటువంటి భీముడు అప్పుడు తన సోదరులకు దుర్యోధనుని యొక్క దుశ్చేష్టను కూడా మొత్తంగా వివరించాడు. నాగలోకంలో జరిగిన మంచి చెడు అంతా కూడా కొరవ లేకుండా భీమసేనుడు వివరించాడు. అప్పుడు ధర్మరాజు, భీమ మౌనంగా ఉండు, ఈ విషయాన్ని ఎవరికీ ఏ విధంగా కూడా చెప్పవద్దు అని అర్థవంతంగా సూచించాడు. వద్దు, జరిగింది ఏదో జరిగింది, నువ్వు మాకు చెప్పాల్సిందో చెప్పావు కదా, సరే ఇప్పుడు వదిలేద్దాం, చూద్దాం, నేను చూసుకుంటా అన్నట్టుగా ఎవరికి చెప్పొద్దు అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజు భీమునితో ఆ విధంగా పలికి సోదరులతో సహా అప్రమత్తుడయ్యాడు. ఆ భీమసేనుని యొక్క ప్రియసారథిని కూడా దుర్యోధనుడు పెడచేతి దెబ్బతో చంపివేశాడు. ఓరి దేవుడా, పాపం భీమసేనుడి యొక్క రథసారథి ఉంటాడా, అతనిని కూడా ఆల్రెడీ దుర్యోధనుడు చంపేశాడు. ధర్మాత్ముడైన విదురుడు ఆ పాండవులకు స్థైర్యాన్ని అందజేశాడు. మౌనంగా అంతా సహించవలసిందిగా సూచించాడు. మౌనంగా ఉండండి, మిగతా మొత్తం నేను చూసుకుంటా అన్నట్టుగా. దుర్యోధనుడు మరల భీమసేనుని భోజన పదార్థాలలో కాలకూట విషయాన్ని కల్పించాడు. అది క్రొత్తది, తీవ్రమైంది. సత్వరూపంగా పరిణమించి రోమాలు నిక్కబొడుచుకునేటట్లుగా చేయగలిగింది. వైశాపుత్రుని యూత్సుడు ధృతరాష్ట్రునికి ఒక ఆమెతో, అంటే దాసి, ఆమె వైశ్యస్త్రీ, ఆ మనలో కుమారుడు కలిగి ఉన్నాడు. అతను యూత్సుడు, అతను మంచివాడే. అతడు పాండవుల మేలు కోరి ఆ విషయాన్ని వారికి తెలియజేశాడు. భీమసేనుడు దానిని కూడా తిని ఏ వికారాన్ని పొందకుండా జీర్ణం చేసుకోనగలిగాడు. ఒరే బాబు, నీకు విషం కలిపింది పెట్టబోతున్నారా బాబు అని చెప్పినా సరే భీముడికి అర్థమైపోయింది, ఏం కాదు నాకేం కాదు అన్నట్టుగా అదంతా తినేశాడు, మొత్తం జీర్ణం చేసుకున్నాడు. ఆ విషయం ఎంత తీవ్రమైనదైనా భీమునిలో ఎటువంటి మార్పును తేలేకపోయింది. భీకరమైన శరీరం గల భీమునిలో అది కూడా జీర్ణమైపోయింది. ఈ విధంగా దుర్యోధనుడు, కర్ణుడు, సుబలపుత్రుడైనటువంటి శకుని వివిధ ఉపాయాలతో పాండవులను చంపాలని కోరుకునేవారు. పాండవులు కూడా ఇదంతా తెలిసినప్పటికీ, కోపం వచ్చినప్పటికీ విదురుడు చేసిన సూచనను పాటిస్తూ వారి కోపాన్ని వెడలగ్రక్కలేదు. అంటే పెద్దలు చెప్తూ ఉంటారు, ఇదిగో జరిగింది తప్పేరు అబ్బాయి, మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు. సో పెద్దల మాట ఖచ్చితంగా పాటిస్తే అంతా మంచి జరిగింది అన్నమాట. ఎప్పటికప్పుడు భీముడు వీళ్ళని కాపాడుతూనే ఉంటాడు, ఏం చేయాలంటే చెప్తూనే ఉండేవాడు. విదురుడు వచ్చేసి ఇక్కడ వీళ్ళకి బాబాయ్ లెక్క. ఈ రీతిగా ఆటలపై ఆసక్తితో దూకుడుతనాన్ని పెంచుకుంటున్నటువంటి కుమారులను చూచి ధృతరాష్ట్రుడు వారికి శిక్షణ నిప్పించడానికి కృపాచార్యుని అప్పగించాడు. సో గురువు వచ్చినాడు కృపాచార్యుడు. ఆ కృపాచార్యుడు గౌతమ గోత్రేయుడు, రెళ్ళు పొదలో పుట్టినవాడు, వేద శాస్త్రాల్లో గొప్పవాడు, పండితుడు. కౌరవ పాండవులు ఆ కృపుని దగ్గర ధనుర్వేదాన్ని అభ్యసించసాగారు. సో కృపాచార్యుడి దగ్గర ధనుర్వేదం అంటే విలువిద్య, బాణాలు కొడతారు, అది నేర్చుకుంటూ ఉన్నారు. What next రేపు డిస్కస్ చేద్దాం.